Eluru Prajagalam సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
మళ్ళా మీ జీవితాల్లో వెలుగు రావాలి, ప్రజలు గెలవాలి, అందుకే పొత్తు పెట్టుకున్నామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఇక్కడ సూపర్ సిక్స్లో ఇంకా చాలా తీసుకొచ్చాం. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తాం.
అందరికీ ఎట్లా?
ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా ద్వారా సహజ మరణానికి ఐదు లక్షలు, యాక్సిడెంట్లు చనిపోతే పది లక్షలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవన్నీ నేను ఇచ్చి ముందుకు పోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి అన్నీ కొట్టేశాడు. ఇప్పుడు మీ ఆస్తుల మీద కన్నేశాడు. భూమి మీదేనా తమ్ముళ్ళు? నమ్మకమేనా? ఎవరిచ్చారా భూమి? మీ తల్లి, మీ తండ్రి, మీ వారసత్వమనా కాదా? మీ భూమి మీద సైకో ఫోటో ఏంటి? సైకో ఫోటో ఏంటని అడుగుతున్నా నేను. ఇది ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆమోదయోగ్యమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే భూమి నీది, ఆ భూమి మీద పెత్తనం ఈ జలగ జగన్మోహన్ రెడ్డిది. నేను ఒకటే మీకు ఇంకొక విషయం చెప్తున్నాను. నేను వస్తానే రాజముద్రతో మళ్ళీ పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తా. అంతవరకు ఈ బుక్కును ఏం చేద్దాం? చించేద్దామా లేదా? చించమంటారా లేదా? గట్టిగా చేస్తున్నా, చించి చెత్త బుట్లో బారేస్తున్నా. రేపు మధ్యాహ్నం చివరి ఎన్నికల ప్రచారంలో ఈ యొక్క ఏదైతే ఇచ్చాడో ఈ బిల్లుని రద్దు చేస్తానని నేను హామీ ఇస్తున్నా. మీరు ఎన్నికల్లో ఏకపక్షంగా ఓట్లేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకో పక్క కొత్త చట్టం తీసుకొచ్చాడు. ఆ చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఇది ఈ చట్టం వస్తే మీ భూమి మీది కాదు, మీ బిడ్డని మోసం చేసే క్యాన్సర్ గెటదైపోతుంది. అందుకే వార్నింగ్ ఇస్తున్నా, ఈ చట్టం లోపభూయిష్టంగా ఉంది. ఆయన మనుషుల్ని గుమస్తాలు పెట్టుకొని ఏదైనా కానీ మనకు విభేదాలు వచ్చినా, రికార్డు వచ్చినా వాళ్ళ దగ్గర రికార్డులు పెట్టే పరిస్థితికి వస్తున్నాడు. దీనివల్ల పెను ప్రమాదం వస్తుంది. టౌన్లో ఉండే వాళ్ళకి మాకేం సంబంధం అనుకుంటారు. మీ ఇంటి జాగా కూడా, మీ ఇల్లు కూడా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒరిజినల్ ఉండదు, ఫోటోస్టాట్ కాపీ ఇస్తాడు, ఒరిజినల్ బ్యాంకుల్లో పెట్టుకుంటాడు, అమ్ముకుంటాడు, లేకుంటే పేర్లు మార్చుకుంటాడు. మీరు నష్టపోతారని చెప్పి తెలియజేస్తున్నా. నేను వస్తానే రెండో సంతకం ఈ బిల్లు రద్దు చేయడం పైన పెట్టి బుల్ బిల్లు రద్దు చేసి మీ భూమి మీకిచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కూడా చించి చెత్త బుట్లో బారేస్తున్నా. రేపటి నుంచి మీరు ఒక పని చేయాలి తమ్ముళ్ళు. రేపు మధ్యాహ్నం నాలుగు గంటలు ప్రతి ఇంట్లో, ప్రతి బూత్లో ఈ చెత్త బిల్ల పైన ఒక ఓటు తీసుకోవాలి, ప్రమాణం చేయాలి. మేమంతా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం, ఎన్డీఏకి ఓటేస్తాం, తద్వారా ఈ బిల్లును రద్దు చేస్తారు, మా భూమి మాకే ఉంటుంది, మాకు పట్టాలు మాకే ఉంటాయని గర్వంగా చెప్పుకోండి. అది చేసే బాధ్యత నాదని మా ఆడబిడ్డలకి మగవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. భూమి అనేది ఒక సెంటిమెంట్ అవునా కాదా? ఒక గ్యారంటీ అవునా కాదా? ఒక భద్రత అవునా కాదా? ఆ భూమిని కొట్టేస్తే ఏమవుతారమ్మా మీరు? ఏమవుతారు? అనాథలైపోతారా లేదా? అందుకే తప్పకుండా ఇది చేస్తా. ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, రేపు ఎన్నికల్లో మీరందరూ హోరెత్తించాలి. ఎండలున్నాయి, ఆరు గంటలకే నిద్రలేయాలి, రెడీ కావాలి, ఏడు గంటలకంతా వెళ్ళాలి, పది గంటలకు ఓటింగ్ పూర్తి అయిపోవాలి. మొన్నే చూశారు, చాలాసార్లు నేను ఎన్నికలు చూశాను, కానీ మా ఉద్యోగస్తులు, పోలీస్ సోదరులు, ఎన్నికల డ్యూటీలో ఉండే వాళ్ళందరూ పోస్టల్ బ్యాలెట్లు ఉపయోగించుకున్నారు, ఉద్ధృతంగా ఓట్లు వేశారు. వైసీపీ పార్టీ డబ్బులు ఇస్తే నీ అవినీతి డబ్బులు మాకొద్దు, మాకు ఎన్డీఏనే ముద్దు అని రిఫ్యూజ్ చేసి ఏకపక్షంగా ఓట్లేసిన ఘనత ఎన్జిఓలది, అధికార యంత్రాంగంది. మీరు కూడా ఇల్లుల్లో ఒకటి కావాలి, వాడ వాడ ఒకటి కావాలి, పల్లెలన్నీ ఒకటి అయిపోవాలి, ఏకపక్షంగా ఓటు పడాలి. వైసీపీకి డిపాజిట్ రాకుండా చిత్తు చిత్తుగా ఓడించండి. ఇక్కడికి వచ్చిన